జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మీకు ఏదైతే ద్వాదశ రాశులు ఉన్నాయో ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ ఏప్రిల్ మాసం 2025 సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే కనుక మనకి మునుపుటి అంటే మార్చి 29 తారీఖున ఏర్పడిన షష్టగ్రహ కూటమి, ఈ షష్టగ్రహ కూటమితో పాటు మరుసటి రోజు మార్చి 30 తారీఖున ఏర్పడినటువంటి ఉగాది, ఈ యొక్క యుగాది రోజున మనకి తొలి సంవత్సరంగా తెలుగు సంవత్సరానికి వస్తుంది. కాబట్టి ఈ తర్వాత వచ్చేటువంటి తొలి మాసం మనకి ఏప్రిల్ మాసం. ఈ ఏప్రిల్ మాసంలో కుంభరాశి వారికి అందులోనూ ఏదైతే కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మీనరాశిలోకి వచ్చారో ఈ మీనరాశిలో రావడంతో ఈ శని భగవాని అశుభ దృష్టి కొంతమేర తొలగిపోయింది అని చెప్పొచ్చు. అలా అయితే మనకి ఏదైతే ఈ కుంభరాశి వారికి షష్టగ్రహి కూటమి నుంచి ఏర్పడినటువంటి ఏదైతే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉందో ఈ అశుభ దృష్టి మీనరాశిలోకి శని భగవానుడు వెళ్తుంతో తొలగిపోయిందని చెప్పేసి కొంతమంది సంతోషంగా ఉన్నారు. అలానే కొంతమంది ఇంకా బాధపడుతూనే ఉన్నారు. రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు, అన్ని విధాలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి. అలా అని భయపడాల్సిన అవసరం లేదు. మీకు బుధ బలం ఉంది, రవి బలం ఉంది, అలానే గురు బలం ఉంది, రాహు బలం కూడా మీకు ఉంది. కాబట్టి మీరు ఎక్కువగా చింతించవలసినటువంటి అవసరం లేదు. కుంభరాశి వారికి ఏలనాటి శని అనేది తొలగిపోయింది. కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మీరు ఏది మొదలుపెట్టుకున్నా ఏ రంగంలో అయినా కూడా రాణించేందుకు బాగుంటుంది. కాబట్టి ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉన్నటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉంటే ముఖ్యంగా ఈ కుంభరాశి వారి ఒక అడుగు ముందుకు వేసి తల వంచినా పర్వాలేదు, మీరు అక్కడికి వెళ్ళేసి తల వంచి మాట్లాడేసి మీరు తగ్గినట్టయితే కనుక జీవితంలో ఎదుర్కోలేనటువంటి సంపన్నులు అయ్యేదానికి, ఆస్తిలే కాకుండా పేరు ప్రఖ్యాత కూడా పెంచుకునేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పెళ్లి కానటువంటి కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా పెళ్ళిళ్ళు అయ్యేలా ఉన్నాయి. ఏప్రిల్ 23వ తారీఖు తర్వాత ప్రయత్నాలు చేయండి. కుంభరాశి వారికి అబ్బాయి ఉంటే కనుక అమ్మాయి వచ్చేసి తూర్పు వైపు నుంచి వచ్చినటువంటి సంబంధం, అలానే అమ్మాయి ఉంటే కనుక అబ్బాయి దక్షిణ వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం కుదిరేలాగా ఉంది. కాబట్టి 23వ తారీఖు ఏప్రిల్ మాసం 2020 తర్వాత మీరు ప్రయత్నపూర్వకంగా చేయొచ్చు. ఇంకా అన్ని రంగాల్లో మీకు ముందెళ్ళాలి అనే ఈ ఏప్రిల్ మాసం 2025 సంవత్సరంలో ఈ యొక్క కుంభరాశి వారికి కూడా అదృష్ట శాస్త్రం అన్ని రకాలు బాగుండాలి, గ్రహరీత్యా దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలనుకుంటే కనుక చిన్న రెమెడీస్ మీరు చేసుకున్నట్టయితే, చిన్న పరిహారాలు మీరు చేసినట్టయితే సరిపోతుంది. మీకు సమీప దూరంలో ఏదన్నా బ్రాహ్మణత్వం ఉంటే కనుక మీకు గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ గ్రహణ దోషానికి కూడా సంబంధించిన దానం మీకు గోధుమ ఒక కిలోంపావు, అలానే రావి చెమ్ము అంటే రాగిది ఏదైతే పాత్ర ఉందో ఆ రాగి పాత్ర, ఎర్ర కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పీసు లేదా తువ్వాల కానీ ఉన్నట్టయితే అవి, దానిమ్మ పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఒక అర డజన్ తీసుకొని, పప్పాయి పళ్ళు ఒక 2 తీసుకొని, అంటే ఒక సుమారుగా 2 పళ్ళు తీసుకొని పంతులుత్తమునికి దానం ఇవ్వాలి. లేదంటే కనుక నవగ్రహాల వద్ద ఉంచినా, ఏదైతే ఏదైనా శివాలయంలో విష్ణాలయంలో సమర్పించినా, ఏదైనా గ్రామ దేవత దగ్గరైనా ఇవ్వచ్చు. ఇవ్వడం ద్వారా మీకు గ్రహరీత్య దోషాలు కూడా తొలగిపోతాయి.
గ్రహణం నుంచి ఏర్పడిన దోషాలు కూడా మీకు తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతూ ఉంది. అలానే మీకు ఏదైతే జీడిపప్పు ఒక పావు కిలో, పిస్తాపప్పు ఒక పావు కిలో, అంజీరు ఒక పావు కిలో, గసగసాలు ఒక 100 గ్రాములు ఏవైతే ఇవన్నీ కూడా తీసుకొని పేస్ట్ చేసి ఆ పేస్ట్కి సరిపడా మీరు ఆ కొబ్బరి నీళ్లు, కొబ్బరి బోండంలో వచ్చేటువంటి నీరు కలిపేసి దాంట్లో కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసి ఆ ఒక మిశ్రమాన్ని శివాలయంలో అభిషేకం చేసినట్టయితే కనుక, ఉదయాన్నే అభిషేకం చేసినట్టయితే మీకు మంచి ప్రతిఫలం ఉంటుంది. ఆ గ్రహరీత్య దోషాలు, గ్రహణం నుంచి ఏర్పడిన దోషాలు, అమావాస్య దోషాలు, కారసర్ప దోషాలు, ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే మీకు సరిపోతూ ఉంది. ఈ ఏప్రిల్ మాసంలో ఏదైనా సోమవారం రోజున, గురువారం రోజున ఉదయాన్నే ఇలాంటి అభిషేకం చేయడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఈ షష్టగ్రహి కూటమి కూడా మీ మీద ఇబ్బంది పెట్టకుండా ఆ గ్రహాలన్నీ కూడా వెసులుబాటు ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఏ రంగంలో రాణించేందుకు బాగుంటుంది. మీకు కలిసి వచ్చిన వర్ణం నీలి కలరు, అంటే నీలం కలరు, ఆకాశంలో ఉండేటువంటి నీలం కలరు, అలానే ఆకాశ బ్లూ అంటారు మనకి స్కై బ్లూ, అలాంటి కలర్ కూడా మీకు కలిసి వస్తుంది. లేత బెండ కలర్ అని ఉంటారు, లేత బెండకాయ ఎలా ఉంటుందో ఆ కలర్ ఉన్నటువంటి కూడా మీకు కలిసి వస్తుంది. వీటితో పాటు మీకు పింక్ కలర్ కూడా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ కలర్స్తో పాటు మీకు కలిసి వచ్చేటువంటి తిథి 8, 17, 26 తారీఖులు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. అలానే మీకు కలిసి వచ్చేటువంటి వారం మీకు శనివారం, సోమవారం మీకు బాగా కలిసి వస్తూ ఉంది. మీకు ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా గ్రహాల నుంచి తీసినటువంటి నెంబరు మీకు అన్ని గ్రహాలు వెసులుబాటుగా ఉండాలనుకుంటే కనుక మీరు ప్రయత్నించవలసినటువంటి నెంబరు 4927524, 4927524 అనే ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా 225 అంటే 225 సార్లు పారాయణ రూపంగా చేయాలి. ఇది ఎలా చేయాలి? మీకు ఇంట్లో జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఉంటే ఒక 5 పీసులు మీరు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణ రూపంగా చేసుకొని అవి మీరు సేవించినట్టయితే కనుక మీకున్నటువంటి గ్రహరీత్య దోషాలన్నీ కూడా తొలగిపోయేసి కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, అలానే శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక ఇబ్బందులు అవన్నీ కూడా తొలగిపోయేసి ఏదైనా మంచి పని కోసం, జాబులో వెసులుబాటు కోసం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయేదానికి అన్ని రకాల బాగుండేందుకు ఈ నెంబర్ కూడా మీరు పారాయణ రూపంగా చేసుకొని అదృష్టవంతులు ఈ ఏప్రిల్ మాసం 2020 సంవత్సరంలో కుంభరాశి వారు కూడా ఒకరు అదృష్టవంతులు ఉన్నారు అని నిరూపించుకునేలా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మీరు కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో 2 వత్తులేసి ఆవు నెయ్యి, ఆవు నూనె, లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అని వేసేసి 2 ఒత్తులతో దీపారాధన చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం 2025 సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ యొక్క వృషభ రాశి వారు విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం 17వ తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్కి పాస్ అవుతారు. ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్ రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది. అలానే మీట్ కానీ గ్రీట్ కానీ గ్రేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. షష్టగ్రహ కూటమి మీకు 11వ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు, నష్టజాతకులు, నష్టంగా జరుగుతుంది, ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి. ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికొచ్చేటువంటి కలర్ మీకు వైట్, వైలెట్, బేబీ పింక్, ఈ 3 కలర్స్ మీకు బాగా పనికొస్తాయి. తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి, పరమట దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఏప్రిల్ 22వ తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం. పెళ్ళి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే కనుక వారు ఏప్రిల్ 7వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక 100 గ్రాముల పంచదార పోసేసి ఒక 3 చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక 7 పోగులు దారం ఆ రావి చెట్టు చుట్టూతో 3 పోగులు, 3 దారులు అంటే 3 పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి, పెళ్ళి అయిన వారు మాత్రమే. అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్య వేళలో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూతా 11 టైమ్స్, మీ తల చుట్టూతా 11 టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపున ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక, రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు. రోడ్డుకి విరువైపున వేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు. జై శ్రీమన్నారాయణ.